జర్నలిస్టుల దినోత్సవం సందర్భంగా మేడ్చల్ విలేకరులను వాసవి క్లబ్ ఘనంగా సన్మానించారు ప్రజా సమస్యలపై జర్నలిస్టులు నిత్యం వార్తా కథనాలను ప్రచురిస్తూ ప్రజల పక్షాన నిలుస్తున్నారని మేడ్చల్ వాసవి అధ్యక్షుడు రమేష్ గుప్తా అన్నారు మేడ్చల్ ప్రెస్ క్లబ్ విలేకరులను మేడ్చల్ వాసవి క్లబ్ సభ్యులు సన్మానించి జర్నలిస్టు దినోత్సవ వేడుకలను వాసు క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించారు సమాజంలో జర్నలిస్టుల పాత్ర కీలకమని వాసవి క్లబ్ సభ్యులు తెలిపారు అనంతరం వాసవి క్లబ్ అధ్యక్షుడు రమేష్ గుప్తాను విలేకరులు సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు కార్యక్రమంలో క్లబ్ కార్యదర్శి గోలీ లక్ష్మణ్ కోశాధికారి నాగేశ్ విలేకరులు పాల్గొన్నారు

ఈరోజు పాత్రికేయుల దినోత్సవం సందర్భంగా విసిఐ వారు బాస క్లబ్ ఇంటర్నేషనల్ వారు మాకు ఆదేశానుసారం జర్నలిస్ట్ దినోత్సవం నిర్వహించాలని ప్రోటోకాల్ ఉంది ఆ ప్రోటోకాల్ ప్రకారం ఈరోజు మేచల్లో ఉన్నటువంటి జర్నలిస్టు మిత్రులందరూ కూడా ఘనంగా సన్మానం నిర్వహించి టీకాయించేసి వాళ్ళందరూ కూడా జర్నలిస్టుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేది వాళ్ళందరూ కూడా నేటి సమాజంలో ఇరవై నాలుగు ఇంటూ ఏడు ప్రతిరోజు కూడా సమస్యల పట్ల పోరాడుతూ ప్రజలకు వారధిగా ఉంటూ ఎన్నో సమస్యలైనా పోరాడుతూ ప్రతి క్షణం వారు లేనిది సమాజం లేనట్టుగా నేను గుర్తిస్తున్నా మరి ఇలా జర్నలిస్టులను నేను సన్మానించడం నాకు చాలా గర్వంగా ఉంది జర్నలిస్టుగా మంచి సాగి ఎదిగి సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు పొందాలని కోరుకుంటూ చర్యలు తీసుకున్నాను